హాయ్, హలో, నమస్తే. Jyothi kitchen స్వాగతం. ఈరోజు మనము రెస్టారెంట్ స్టైల్లో వెజ్ ప్రియులకండి చాలా ఇష్టమైంది, చాలా టేస్ట్గా చేసుకునే ఐటమ్ ఒకటి చేద్దామండి. అది ఏంటంటే కాజు పన్నీర్ మసాలా. అది అన్నిట్లోకి, వైట్ రైస్లోకి తినొచ్చు, లేకపోతే నాన్ బటర్లోకి తినొచ్చు, ఇంకా చపాతీ కానీ బిర్యానీ కానీ దేంట్లోకైనా తినొచ్చండి. చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. పన్నీర్ కాజు మసాలా కర్రీలోకి కావాల్సిన పదార్థాలండి. పన్నీర్ 400 గ్రాములు తీసుకున్నాను. తీసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కాజు ఒక 50 గ్రాముల లోపు తీసుకున్నానండి. తర్వాత టమాటాలు 3 తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు ఒక 5, పెద్దలపై ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ చక్కగా కడుక్కొని కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడే నూరుకున్న అల్లం చిన్నులపాయ పేస్టు. తర్వాత ఇదిగోండి కొంచెం నెయ్యి తీసుకున్నాను. ఇందులోకి నానబెట్టుకున్న బఠానీ తీసుకున్నాను, పచ్చి బఠానీ. తర్వాత మసాలా దినుసులండి. 3 ఆకులు తీసుకున్నానండి, బిర్యానీ ఆకులు. 5 చెక్క లవంగా తీసుకున్నాను, 5 యాలక్కాయలు తీసుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందామండి. బాండీ పెట్టుకుందాము. ఈ నీరంతా పోయే వరకు కొంచెం వేడెక్కనిద్దాం. బాండీ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులోకి నెయ్యి 2 స్పూన్లు తీసుకుందాం. నెయ్యి కరిగిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకుందాం. వేసుకొని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చక్కగా చితకకుండా వేయించుకోవాలి. మనం ఇది ఎప్పుడైతే వేయించుకోవాలనుకున్నామో అప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి తీసుకోవాలి. ముందు తీసి పెట్టుకుంటే కనుక బాగా తుంపులు తుంపులుగా అయిపోయిద్ది పన్నీరు. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోవాలండి. ఇప్పుడు తీసేద్దాం. నాకు ఎక్కువగా ఉంది కాబట్టి పన్నీరు 2 సార్లుగా వేయించుకుంటానండి నేను. కొంచెం తక్కువ ఉండేవాళ్ళు ఒకసారి వేసి వేయించుకోవచ్చు. పన్నీరు మొత్తం ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా చక్కగా వేపుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత కాజు కూడా వేయించుకుందామండి. ఇదిగోండి కాజు కూడా వేయించుకుందాం. ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా వేపుకోవాలి.
కాజు కూడా వేగిపోయినాయి. కాజు కూడా వేగిపోయినాయి అండి. తీసేసి పక్కన పెట్టుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు మనం ఇదిగోండి ఈ బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలక్కాయలు కూడా వేసి వేయించుకుందాం. అండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేయించుకుందాం. లైట్ బ్రౌన్ కలర్ దాకా వేగే వరకు వేపుకుంటే సరిపోయిద్దండి. మరీ బ్రౌన్ కలర్ అయితే అవసరం లేదు. ఉల్లిపాయలు ఈ విధంగా వేగితే సరిపోయిద్ది. ఇప్పుడు మనం మిగుల్చుకున్న జీడిపప్పు కూడా వేసుకుందాము. తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసుకుందామండి. వేసి చక్కగా వేయించుకుందాం. నేను పచ్చిమిరపకాయలు 5 తీసుకున్నాను. 3 పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకొని వేయించుకుంటాను. ఇది మొత్తం చక్కగా వేగిన తర్వాత, ఆరిన తర్వాత పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఓకేనండి, ఈ విధంగా మగ్గితే సరిపోయిద్ది. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని చక్కగా ఇది ఆరబెట్టుకుందాం. ఇదిగోండి, మనం చక్కగా మగ్గించి పెట్టుకున్న టమాటాలు ఇవన్నీ కూడాను చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు మనం మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టుకుందాం. టమాటాలు, కాజు, పచ్చిమిరపకాయలు మనం ఏ అయితే వేసుకున్నాం అవన్నీ కూడాను చక్కగా ఇట్లా మెత్తని పేస్ట్ లాగా పట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని దీని మీద బాండీ పెట్టుకుందామండి. కొంచెం వేడెక్కనిద్దాం బాండీని. ఆయిల్ 2 స్పూన్లు పోసుకుందాము. తర్వాత నెయ్యి కూడాను 2 స్పూన్లు వేసుకుందామండి. నెయ్యి అంటే ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తోనే అన్నీ చేసేసుకోవచ్చు, మనం వేయించుకునేవి కానీ అవన్నీ కూడాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ని వేడెక్కనిద్దాం. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు మసాలా దినుసులు వేసేసుకుందాం మనం. బిర్యానీ ఆకు 2 వేసాను. తర్వాత చెక్క, లవంగా, యాలక్కాయలు వేసానండి. వీటిని మాడకుండా ఇలా తిప్పుకోవాలి. వేగిపోయినాయండి. ఇప్పుడు మనం పేస్ట్ వేసేసుకుందాం. పేస్ట్ బాగా వేయించుకోవాలండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, కారం అన్నీ వేసేసుకుందాం. కొంచెం పావు టీ స్పూను పసుపు వేసుకుందాము. సాల్ట్ సరిపడా వేసుకుందాము. ఇంతవరకు ఎందులో కూడా మనం సాల్ట్ అనేది వేయలేదు. కారం కూడా ఇప్పుడే వేసేసుకుందాం. నిన్న 2 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు తిప్పుకొని అటు ఇటు కొంచెం వాటర్ కలుపుకొని ఉడకనిద్దాం.
అల్లం చిన్నులపాయ పేస్టు ఇందాకే నూనెలో వేసుకోవాలండి, అయితే నేను మర్చిపోయాను. ఇప్పుడు వేసుకున్నా పర్వాలేదు, చక్కగా ఉడికిపోయిద్ది. ఒక స్పూన్ వేసాను. తర్వాత మనం నానబెట్టి రాత్రంతా నానబెట్టుకున్న బఠానీ వేసేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు 2 చీలికలుగా చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. మనం వాటర్ పోసేసుకుందాం. ఒకసారి ఇట్లా తిప్పుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చుకుందామండి. అంటే నూనె అంతా పైకి వచ్చే వరకు. ఇప్పుడే కొంచెం సాల్ట్ చూసుకుందాం. మూత పెట్టుకొని కొంచెం ఉడకనిచ్చుకుందాం. మరి మనం మూత తీసి చూసుకుందామండి. ఓకే, ఉడుకుతుంది. ఈ టైంలోనే మనం కొంచెం పెరుగు వేసుకుందాం. క్రీమ్ ఉంటే కనుక క్రీమ్ వేసుకుంటే బాగుంటుంది, లేకపోయినా పెరుగైనా వేసుకోవచ్చు అండి, టేస్ట్గా ఉంటుంది. నేను 4 స్పూన్లు వేస్తున్నానండి పెరుగు. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఉడకనిచ్చుకోవాలి. మూత పెట్టి ఉడకనిద్దాం. మూత తీసి చూసుకుందామండి. ఒక 5 నిమిషాలు అయ్యింది. ఓకే, చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు మనము పన్నీరు వేసేసుకుందాం. పన్నీర్తో కూడాను కొంచెంసేపు ఉడకాలి. ఇదిగోండి, కాజు కూడా వేయించుకొని ఇందులోనే వేసుకున్నాను కదా, రెండు వేసేసుకుందాం. ఇప్పుడు గరం మసాలా కూడా కొంచెం వేసుకుందామండి. ఒక హాఫ్ టీ స్పూను వేసుకుంటున్నా. ఒకసారి తిప్పుకుందామండి. తిప్పుకొని చక్కగా ఉడకనిద్దాం. ఇప్పుడు పన్నీరు కాజు వేసుకున్నాం కదండి, మూత పెట్టుకొని ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు ఉడకనిచ్చుకుందాం. ఇప్పుడు 10-15 నిమిషాల దాకా ఉడికిందండి. ఒకసారి మూత తీసి చూసి ఎంతవరకు అయిందో చూద్దాం. ఓకేనండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పైన దీనికి కొత్తిమీర వేసేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసి టేస్ట్ చేద్దామండి. ఇదిగోండి, kaju paneer masala curry రెడీ అయిపోయింది. నేను ఇందులోకి చపాతీ చేసుకున్నాను. ఈ చపాతీతో టేస్ట్ చేస్తాను. మంచి వాసన వస్తుందండి.
కూర కాలుతుందండి ఇంకాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఎంత టేస్ట్గా ఉందంటే సూపర్ టేస్ట్ వచ్చింది అసలు. ఇప్పుడు కాజు పెట్టుకుంటున్నానండి. చూడటానికి ఎంత బాగుందో తినటానికి కూడాను చాలా చాలా బాగుంది. ఇదిగోండి పన్నీరు. మంచిగా ఉడికిందండి పన్నీరు కూడాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా నేను చేసిన విధంగా చేసుకొని తినండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి నాకు. ఓకేనండి, మన వీడియో ఇంతవరకు చూస్తున్నందుకు చాలా thanks అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.